కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో అట్టహాసంగా ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నెలవల విజయశ్రీ, మాజీ మంత్రి పరసారత్నం, టీడీపీ ప్రముఖ నాయకులు సిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి, వేనాటి సతీష్ రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, నాయుడుపేట ప్రజలు పాల్గొన్నారు.
ఆర్టీసీ బస్సు దారి ఇవ్వండి. డీజే ముందు పోబాక, సైడ్ పెట్టుకో. డీజే ముందు సైడ్ పెట్టుకో. ముందు పోబాక చెప్పలేక. ముందు పోవాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ ట్రాఫిక్ క్లియర్ చేసిందిగా కోరుతున్నాం. Traffic clear. Nelavala Vijayasri గారు చూడండి, మీ ముందుకు వచ్చింది, మీ ఆశీర్వాదం కోసం వచ్చింది. మీ అందరి ఆశీర్వాద బలంతో సూళ్లూరుపేట నియోజకవర్గ అభ్యర్థిగా సూళ్లూరు. దయచేసి ముందుకు పో వాళ్ళంతా దయచేసి ముందుకు రావాల్సిందిగా మా నెలవల విజయశ్రీ గారు మీ ముందుకు వచ్చారు.
ప్రజలందరికీ, ఇక్కడికి ప్రచారానికి విచ్చేసిన పెద్దలు, కార్యకర్తలు, మీడియా మిత్రులకి, నాయుడుపేట పట్టణ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు డాక్టర్ నెలవల విజయశ్రీ, నెలవల సుబ్రహ్మణ్యం గారి కుమార్తెను. సూళ్లూరుపేట నియోజకవర్గానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మీ అందరి ముందుకు వచ్చాను. మీ అందరికీ తెలుసు, 10 10 5 10 ఇయర్స్గా ఎలాంటి అభివృద్ధి చేయలేదు, ఎలాంటి సంక్షేమ పథకాలు ఎవరికి అందలేదు, అలాగే గ్రామాల్లోని ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఇవన్నీ ఆలోచించండి. కూటమిగా మూడు పార్టీలు కలిపి కూటమిగా చేరాయి. ఈ అరాచక పాలన, అలాగే ఈ అన్యాయ పాలన నుంచి మనం బయటపడడానికి మే 13వ తారీఖు ఎన్నికలు వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ ఆలోచించి సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను, అలాగే కమలం గుర్తుపై ఓటేసి వరప్రసాద్ గారిని ఆశీర్వదిస్తారని మీ బిడ్డగా, చెల్లిగా ఆశీర్వదించండి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.